హలో, దయచేసి.
అన్న టీం ఒక్కటే.
ఎవరి గురించి? Thank you so much Tenali. నేను ఇంత రెస్పాన్స్ నిజంగానే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను మాట్లాడాలని అనురాగ్ గారు మాట్లాడిన తర్వాత మాకు మాట్లాడడానికి ఏం లేదు సినిమా గురించి. Thank you అండి ఫర్ your kind words, చాలా బాగా మాట్లాడారు. సినిమా ఇప్పటి వరకు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ దాకా మా సినిమా తీసుకొచ్చారు వి ఎంటర్టైన్మెంట్స్ సలీం గారు, సలాం గారు, thank you so much. మీ వల్ల ఇంతమంది ఆడియన్స్ దాకా వెళ్తుంది మా సినిమా. థర్డ్ వీక్ అయినా కూడా ఇంతమంది వచ్చి మా సినిమా చూడడం అనేది నాకు చాలా ప్రౌడ్ మూమెంట్. మీ చెల్లి అని చూస్తున్నారు, సినిమా నచ్చి చూస్తున్నారు నాకు తెలియదు కానీ చూస్తున్నారు cinema. Thank you so much. ఇలాగే వీళ్ళలాగే సినిమా నచ్చితే మళ్ళీ సెకండ్ టైం కూడా వచ్చి చూడాలని కోరుకుంటున్నాను. Thank you so much. గారు కూడా సినిమా చూసి మా అందరినీ ఇంటికి పిలిచి మరీ ఒక 1.5 hour time spend చేసి ఒక్కొక్కరి క్యారెక్టర్ గురించి చెప్పారు. ఆయన ఒక్కసారి సినిమా చూసిన తర్వాతే ఏ సీన్ ఎక్కడ పడుతుందో, ఎవరి ఎమోషన్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో, ఎక్కడ ఎండ్ అవుతుందని, he's super star, he's a mega star for a reason అనిపించింది. సో సో లక్కీ అండి. అంటే ఇంతమంది దగ్గరికి మా సినిమా వెళ్తుంది, ఇంతమంది పెద్దవాళ్ళు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. నిజంగానే ఫ్యామిలీ అని సపోర్ట్ చేస్తున్నారని కాదు, కానీ సినిమా నచ్చితేనే ఆయన ఇంటి వరకు పిలిచి మరీ సపోర్ట్ చేస్తారు. అది నాకు తెలుసు, నేను చాలా సినిమాల విషయాల్లో చూసాను కాబట్టి. సో ఆయన ఇంటికి పిలిచి మమ్మల్ని సపోర్ట్ చేసి మా అందరికీ చాలా ఎనర్జీ ఇచ్చారు. So we are very very happy.
ఎంత సమాజంలో ఎలాంటి సిచ్యువేషన్స్ ప్రజెంట్ ఉన్నాయో వాటన్నింటినీ మన కళ్ళ ముందు ఉంచారు ఈ సినిమా ద్వారా. మెసేజ్ ఓరియంటెడ్, అట్లాగే ఇప్పటివరకు అందరూ నవ్వుకున్నారు కదా బాగా, మీ గతం అంతా గుర్తొచ్చేసి. అట్లాగే కామెడీ, రిలేషన్షిప్, ఫ్రెండ్షిప్ కి ఎంత వాల్యూ ఉంది, ఫ్యామిలీస్ కి లవ్ కి ఎంత వాల్యూ ఉందని ప్రతి క్యారెక్టర్ లో చూపించారు. ఎట్ ఏ టైము ప్రజెంట్ మనం పొలిటికల్ బాడీలు అందరూ ఉన్నాం, ఇక్కడ అందరూ కూడా రాజకీయాల్లో మన ఆస్పిరేషన్స్ ఎలా ఉంటాయి, ఓటర్గా చివరికి ఓటేసేటప్పుడు ఎట్లాంటి వాటికి కక్కుర్తిపడి సమాజాన్ని నాశనం చేస్తాం మనం అనే ప్రతి విషయాన్ని కూడా సినిమాలో ప్రతి చోట చూపించారు. యువత దేశంలో ఎలాంటి వాళ్ళు ఉండాలి, ఎట్లాంటి వాళ్ళు అవసరం. అలాగే మన జనసేన కళ్యాణ్ గారు ఎలా అయితే గెలుపు ఓటము నాకు సంబంధం లేదు, నేను నిలబడే ఉంటా అన్న క్యారెక్టర్ ఎడివి తిన్నే ఈ క్యారెక్టర్, గెలుపు ఓటమి సంబంధం లేదు అలాగే ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఓన్ చేసుకొని చూడాల్సిన సినిమా ఇది. అలాగే మొదటిసారి నేను ఫెమినిస్ట్ ని, పెద్ద ఫెమినిస్ట్ ని, అందుకే మా నిర్మాత సక్సెస్ఫుల్ గా ఇలాంటి మూవీస్ ఎన్నో ఇంకా ముందు చేస్తూ.